చాలా ఎక్కువగా జరిగాయి ఆగస్ట్ నెలలో జరిగాయి అలాగే తర్వాత డిసెంబర్లో జరిగాయి తర్వాత మళ్ళీ ఎయిటీన్ జనవరి ట్వంటీ సెకండ్ కంటిన్యూస్గా ఆరు అఫెన్స్ జరిగాయి ఒకే రోజు కొవ్వూరు అలాగే మన రాజమండ్రి సిటీ రాజనగరం పోలీస్ స్టేషన్ ఏరియాలో ఆరు అఫెన్సులు జరిగాయి దాంట్లో ఒక దాంట్లో ఎటెంప్ట్ ఐదింట్లో ప్రాపర్టీ తీసుకొని వెళ్ళిపోయారు సో సుమారు పద్నాలుగు ఎఫెన్స్ జరిగాయి గత మంత్స్ మంత్స్లో సో ఒకే రోజు ఐదు ఎఫెన్స్ జరిగినప్పుడు మనం మనం చాలా సర్వేలెన్స్ పెంచాము చెక్ పోస్ట్లు కానీ నైట్ మూమెంట్ కానీ పెంచాము అదే కాకుండా మన ప్రాంతంలో ఇంతకు ముందు తిరిగిన గ్యాంగ్స్ ఏమున్నాయి కూడా మనం వెరిఫై చేశాము దీంట్లో భాగంగా రెండు వేల పంతొమ్మిది టైంలో ఒక ఇరానీ గ్యాంగ్ ఒక అఫెన్స్ చేశారు సో వాళ్ళు వాళ్ళని మనం బాగా అనాలిసిస్ చేసిన తర్వాత మీ టు నో దట్ ఒక అంతరాష్ట్రం ముఠా మన దగ్గర ఈ స్నాచింగ్స్ అన్ని చేస్తుంది అని చెప్పేసి టీమ్స్ పెట్టి కంటిన్యూస్ సర్వేలెన్స్ పెట్టడం వల్ల మనకి ఈ పదకొండో తారీఖుని అంటే నిన్న మనకి వెహికల్ చెకింగ్లో ఎవరైతే స్నాచర్స్ ఉన్నారో ఒక ఆరుగురు ఆరుగురు అఫెండర్స్ మనకి దొరికారు అందులో ఒక ఆమె రిసీవర్ రేడీ ప్లస్ ఇంకొక ఇద్దరు అబ్స్టాండింగ్లో ఉన్నారు సో మొత్తం వీళ్ళు ఒక ఇరానీ గ్యాంగ్ వీళ్ళందరూ కూడా ఇరాన్ నుంచి మైగ్రేట్ అయ్యారు వీళ్ళ యాన్సెస్ అంతా పువ్వులు టూ థౌజండ్ నైన్టీన్లో చేసిన వాళ్ళు కూడా ఇరానీ గ్యాంగ్ వీళ్ళందరూ చాలా ఫిరోషియస్ గ్యాంగ్ మీకు సుమారు నూట యాభై ఏడు కేసుల్లో వీళ్ళు నాలుగు రాష్ట్రాల్లో కలిపి చేశారు వీళ్ళంతా కూడా ఒడిస్సా అలాగే ఆంధ్రప్రదేశ్ అలాగే మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో మీకు ఈ అర్జెన్సెస్ అన్నీ కూడా చేశారు దీని మీద మన మన ఎస్ఐస్ కానీ సిఐస్ కానీ చాలా మంచి వర్క్ చేసి ఎనాలిసిస్ చేయడంలో చాలా కష్టపడ్డారు ఆంధ్రప్రదేశ్లోనే ఇంతకు ముందు మనకి తెలిసి వీరు హిస్టరీ ఉంది వీళ్ళకి ఇక్కడ చేసింది ఒడిశాలో విపరీతం వీళ్ళ నేటివ్ ప్లేస్ నౌపడా డిస్ట్రిక్ట్ నౌపడా డిస్ట్రిక్ట్ ఒడిశాలో ఒక జిల్లా సో ఇక్కడ చాలామంది మంది హ్యాన్స్ ఇక్కడ మైగ్రేట్ అయినటువంటి ఇరానియన్స్ ఎక్కువ ఉంటారు వీళ్ళందరూ కూడా ఎక్కువ మంది ఇదే వృత్తితో గడుపుతూ ఉంటారు వీళ్ళ రిసీవర్స్ కూడా దే విల్ ఇన్ రాయ్పూర్ ఛత్తీస్గఢ్ క్యాపిటల్ రాయ్పూర్లో ఉంటారు వీళ్ళు టూ వీలర్స్ని అక్కడి నుంచే స్టార్ట్ అయ్యి కంటిన్యూస్గా ట్రావెల్ చేసి ఈ మధ్యనే నౌపడా నుంచి దేవ్ షిఫ్టెడ్ టు అనదర్ ప్లేస్ కాల్డ్ టిక్రీ ఇన్ రాయగడ డిస్ట్రిక్ట్ అక్కడికి మార్చుకున్నారు అక్కడ నుంచి మన ప్లేస్కి కంటిన్యూస్ దే ట్రావెలింగ్ ద నైట్ దే విల్ టేక్ నైట్ హార్ట్ అట్ మారేడుమిల్లి మళ్ళీ మార్నింగ్ వస్తారు ఈ నాలుగు బైక్స్ లో ఇద్దరు బయట ఉండిపోతారు ఇద్దరు మాత్రం గూగుల్ మ్యాప్ పెట్టుకుని అండ్ హ్యాండ్ ఓవర్ చేసి మళ్ళీ డైరెక్ట్గా దే గో టు రాయగడ రాయగడ వెళ్ళిపోయి అక్కడి నుంచి నవ్వుడ వెళ్ళిపోతారు సో ఇట్ ఈస్ వెరీ డిఫికల్ట్ అసలు అఫెన్స్ని చేశారు అని గుర్తించడం చాలా కష్టం సో అక్కడికి వెళ్ళి తీసుకురావడం కూడా కష్టం బట్ ఇందులో మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈమె ఎవరైతే ఒక లేడీ ఉన్నారు దిల్ రూబా ఈ దుల్ రూబా అనే లేడీ రిసీవర్ ఈమె తాలూకు ఇద్దరు పిల్లలు బేదర్లో చదువుతూ చదువుతా ఉంటారు ఆ ఒక ఒక అబ్బాయి క్రైమ్ లో కూడా ఇన్వాల్వ్ ఉన్నాడు కొత్తగా నేర్చుకుంటున్నాడు సో ఆమె వెళ్ళినప్పుడల్లా కూడా రాజమండ్రి టచ్ చేసి సివిల్ టు బేదర్ సో ఆ విధంగా మనము ఈమె వచ్చి ఆగుతారు సర్టెన్లీ ఇక్కడ మళ్ళీ అఫెన్సులకు వస్తారు త్రీ టైమ్స్ వచ్చారన్న ఉద్దేశంతో మన టీమ్స్ అన్ని సర్వేలెన్స్ పెట్టుకుని నిన్నటి రోజు పట్టుకోవడం జరిగింది మీ దగ్గర నుంచి సుమారు మూడు వందల ఎనభై గ్రాములు మనకి పోయింది నాలుగు వందల తొంభై నాలుగు గ్రాములు అయితే మనం రికవరీ చేసింది మూడు వందల ఎనభై రెండు గ్రాములు ఇంటాక్ట్ రికవరీ చేశాము సో దిస్ ఇస్ వెరీ గుడ్ అచీవ్మెంట్ ఇరానీ గ్యాంగ్ మనం పట్టుకోవడం అనేది రాజమండ్రి పోలీస్ ఇట్ ఇస్ ఎ మైల్ స్టోన్ ఇన్ ది పోలీస్ రాజమండ్రి పోలీస్ వర్క్స్లో ఎంతవరకు స్నాచింగ్స్ని ఇంతగా పట్టుకునేది లేదు అలాగే మీ అందరికీ తెలుసు ఇటీవల కాలంలో హెచ్పిస్ ఎక్కువ అవుతుంది ఇంకా దీని గురించి ఇంకా మీ ఎక్స్ట్రా కావాలి దీనికి కావాల్సిన ప్రెస్ నోట్ మీకు ఇస్తారు దీంట్లో ఆరుగురు పేర్లు కూడా జహీర్ హుస్సేన్ అబూత్ తాలిబ్ మహమ్మద్ షబ్బార్ నెక్స్ట్ ఖాసిమ్ అలీ కిస్మత్ అలీ దీంట్లో ఇంపార్టెంట్ అలీ అండ్ షబ్బార్ చాలా ఇంపార్టెంట్ షోయిల్ అబ్బాస్ అని రిసీవర్లు వీళ్ళు ఎవరు దిల్ రూబా లేడీ ఉంది ఆయన రిసీవర్ అలాగే జావేద్ అలీ లక్కు అని ఉంటాడు వీళ్ళు కూడా హైదర్ అలీ ఒక ఆయన ఒక ఇద్దరు